యోబు గ్రంథము అధ్యాయము నలభై రెండు, పరిశుద్ధ వచనములు ఒకటి నుండి మూడు, ఐదు, ఆరు మరియు పన్నెండు నుండి పదిహేడు వరకు. అప్పుడు యోబు ప్రభువుతో ఇట్లనెను, ప్రభు, నీవు సర్వశక్తిమంతుడవు, నీవు తలపెట్టిన కార్యములెల్ల చేయగలవు అని నేను తెలుసుకొంటిని. జ్ఞానహీనమైన పలుకులతో ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? అలాగు నాకు విజ్ఞానము చాలకున్నను నేను నీ కార్యములను గూర్చి ప్రశ్నించి తిని, నాకు అర్థము కాని అంశముల గూర్చి సంభాషించి తిని. నేను గ్రహింపజాలని మహాద్భుత విషయముల గూర్చి ఇంత తడవు వదరితిని. పూర్వము వినికిడి వలన మాత్రమే నేను నిన్నెరిగి తిని, కానీ ఇప్పుడు నా కన్నులతో నిన్ను చూచి తిని. కనుక నేను పలికిన పలుకులకు అసహ్యపడుచున్నాను. దుమ్ము బూడిద పైన చల్లుకొని పశ్చాత్తాపపడుచున్నాను. ప్రభువు యోబు జీవితములో పూర్వము కంటే ఇప్పుడు ఎక్కువగా దీవించెను. అతడు పదునాలుగు వేల గొర్రెలతోనూ ఆరు వేల ఒంటెలతోనూ వెయ్యి కాడి జతల ఎద్దులతోనూ వెయ్యి గాడిదలతోనూ విరాజిల్లెను. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగిరి. యోబు పెద్ద కుమార్తె పేరు ఎమీమా, రెండవ కూతురు పేరు కేసియా, చిన్న కూతురు పేరు కెరెన్హప్పుకు. లోకములో యోబు కుమార్తెల కుమార్తెలంత అందగత్తెలెవరును లేరు. యోబు పుత్రులతో పాటు పుత్రికలకును కూడా తన ఆస్తిలో భాగములు పంచి ఇచ్చెను. బాధల నుండి బయటపడిన తరువాత యోబు నూట నలభై ఏండ్లు జీవించెను.
తన బిడ్డలను, బిడ్డల బిడ్డలను నాలుగు తరముల వరకు చూచెను. అతడు చాలా ఏండ్లు జీవించి పండు వంటి నిండు ప్రాయమున కన్ను మూసెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. లూకా సువార్త అధ్యాయము పది, పరిశుద్ధ వచనములు పదిహేడు నుండి ఇరవై నాలుగు వరకు. ఆ డెబ్బది ఇద్దరు తిరిగి వచ్చి, ప్రభు, మీ పేరిట పిశాచములు కూడా మాకు లోబడుచున్నవి అని చెప్పిరి. అందుకు యేసు, సైతాను ఆకాశము నుండి మెరుపు వలె పడిపోవుట కాంచితిని. నేను మీకు పాములను తేళ్లను నలగద్రొక్కుటకును శత్రువు బలమును అణగద్రొక్కుటకును అధికారమును ఇచ్చితిని. అవి ఏవియు మీకు హాని చేయజాలవు. దుష్టాత్మలు మీకు వశమగుచున్నవని ఆనందింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని ఆనందింపుడు అనెను. ఆ గడియలోనే యేసు పవిత్రాత్మయందు ఆనందించి, ఓ తండ్రి, పరలోక భూలోకములకు అధిపతి, ఈ విషయములను నీవు జ్ఞానులకును వివేకులకును మరుగుపరచి పసిబిడ్డలకు వీనిని తెలియపరచినందులకు నీకు ధన్యవాదములు. అవును తండ్రి, ఇది నీ అనుగ్రహపూర్వక సంకల్పము. నా తండ్రి నాకు సమస్తము అప్పగించి ఉన్నాడు. తండ్రి తప్ప మరెవ్వరును కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప మరెవ్వరును తండ్రిని ఎరుగరు. మరియు కుమారుడు ఎవరికి ఎరిగింప ఇష్టపడునో వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు అనెను. అప్పుడు యేసు శిష్యుల వైపు తిరిగి వారిని మాత్రమే ఉద్దేశించి, మీరు చూచెడి ఈ సంఘటనలను సంఘటనలను చూడగలిగిన నేత్రములు ఎంత ధన్యమైనవి. ప్రవక్తలు రాజులు అనేకులు మీరు చూచుచున్నవి చూడగోరిరి, కాని చూడలేకపోయిరి. మీరు వినుచున్నవి వినగోరిరి, కాని వినజాలకపోయిరి అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.